హాయ్, హలో, నమస్తే, welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో సింపుల్ స్నాక్ అటుకుల మిక్చర్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజులైనా వీటిని స్టోర్ చేసుకోవచ్చు. ఈ సింపుల్ స్నాక్ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ ఒక మిక్సీ జార్లోకి మూడు పచ్చిమిరపకాయలు, ఆరేడు వెల్లుల్లిపాయ రేకలు, అర ఇంచు అల్లం ముక్క, ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పంచదార వేసుకుని వీటిని కచ్చాబిచ్చా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ atukula mixture కోసం పలచటి అటుకులు తీసుకుంటున్నానండి. ఇవి పావు కేజీ వరకు ఉంటాయి. ఈ atukula mixture కోసం మందంగా ఉన్న అటుకులు కాకుండా ఇలా పలచగా ఉన్న అటుకులు అయితే బాగుంటాయండి. అటుకుల్ని ఫ్రై చేసుకునే ముందు ఇలా ఒకసారి జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే ఈ అటుకుల్లో ఉండే పౌడర్ సపరేట్ అయిపోతుంది. మనం తీసుకున్న అటుకుల మొత్తాన్ని ఇలా జల్లించేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మందంగా ఉన్న కడాయి పెట్టుకొని అటుకులు కొంచెం కొంచెం వేసుకుంటూ లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. మాడిపోకుండా నిదానంగా కదుపుకుంటూ వేయించుకోవాలి. అటుకుల్ని ఇలా చేత్తో నలిపితే విరిగిపోవాలండి. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే కడాయిలోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు వేరుశనగలు వేసుకొని వేయించుకోవాలి. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉంచి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన వేరుశనగలు అనేది లోపలికంటా వేగాలండి. ఇలా ఒక్క నిమిషం పాటు నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. ఇవి వేసిన తర్వాత కూడా ఇలాగే కదుపుకుంటూ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం తర్వాత అరకప్పు వరకు జీడిపప్పు కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసిన తర్వాత క్రిస్పీగా అయ్యే వరకు ఇలా కదుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఒక్క నిమిషం తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు పచ్చివాసన పోయే వరకు కదుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇలా బాగా కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక స్పూన్ కారం వేసుకొని బాగా కలిపేసుకోవాలి.
చివరిగా ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు chaat masala, half teaspoon amchur powder వేసుకోవాలి. వీటిని కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఒక గిన్నెలోకి మనం ఫ్రై చేసుకున్న అటుకులు మొత్తం తీసుకోవాలి. ఈ అటుకుల్లోకి మనం వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకుని బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. కారం వేసేటప్పుడు మనం ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక స్పూన్ వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ ఆన్ చేయకూడదండి. మనం వేసిన ఉప్పు, కారం, మసాలాలన్నీ అటుకులకి బాగా పట్టేటట్టు ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే సాల్ట్ సరిపోకపోతే చూసుకొని వేసి కలుపుకోవాలండి. ఈ అటుకుల్ని విరిగిపోకుండా ఇలా నిదానంగా కదుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇలాగే వదిలేయాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాతే మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఒక్కసారి చేసి పెట్టామంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల వరకైనా ఫ్రెష్గానే ఉంటాయండి. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా వీటిని పట్టుకెళ్ళచ్చు. పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు snacks గా కూడా పెట్టివ్వచ్చు. అంతేనండి, atukulamixture రెడీ అయిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Uma's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.